ఆది గురువైన ఆదిశంకరుల వారి తల్లిగారు ఆర్యాంబ మరణశయ్య మీద ఉన్నారు. ఆమెకు ఉత్తర క్రియలు చేసే సందర్భంలో శంకరుల వారు 5 శ్లోకాలు చెప్పటం జరిగింది. ఆ శ్లోకాలను మాతృపంచకంగా ప్రసిద్ధమైనవి. అవి తాత్పర్య సహితంగా ఇక్కడ మననం చేస్తాను. ఇది వినిన తరువాత తల్లి గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అందరికీ తెలియవలసిన ఈ శ్లోకాలు మీ ద్వారా మరొక 10 మంది యూట్యూబ్ శ్రోతలకు చేరవేయగలరని ఆశిస్తూ శ్లోకాలను మననం చేస్తాను. ముక్తామణిస్త్వం నయనం మమేతి రాజేతి జీవేతి చిరం సుతత్వం ఇత్యుక్తవత్యాస్తవ వాచి మాతః దదామ్యహం తండులమేవ శుష్కం. అమ్మా, నువ్వు నా ముత్యానివిరా, నా రత్నానివిరా, నా కంటి వెలుగువు నాన్న, నువ్వు చిరంజీవిగా ఉండాలి నాన్న అని ప్రేమగా నన్ను పిలిచిన నీ నోటిలో ఈనాడు కేవలం ఇన్ని శుష్కమైన బియ్యపు గింజలను వేస్తున్నాను, నన్ను క్షమించు. రెండవ శ్లోకం. అంబేతి తాతేతి శివేతి తస్మిన్ ప్రసూతకాలే యదవోచ ఉచ్చైః కృష్ణేతి గోవింద హరే ముకుందే త్యహో జనన్యై రచితోయమంజలిః. అమ్మా, ప్రసవకాలంలో వచ్చే బాధను ఆపుకోలేక పంటి బిగువున భరిస్తూ అమ్మా, అయ్యా, శివ, కృష్ణ, రామ అని సర్వదేవతలను ప్రార్థిస్తూ నా జన్మ కోసము నీవు పడిన బాధకు నేను నమస్కరిస్తున్నాను. శ్లోకం 3. ఆస్తాం తావదియం ప్రసూత సమయే దుర్వారశూలవ్యథా నైరుత్యం తను శోషణం మలమయా శయ్యా చ సంవత్సరీ. ఏకస్యాపి న గర్భభారభరణ క్లేశస్య యస్యాక్షమాః దాతుం నిష్కృతిమున్నతోపి తనయః తస్యై జనన్యై నమః. అమ్మా, నన్ను కనే సమయంలో ఎంతటి కడుపు నొప్పిని అనుభవించావో కదా. నీ కళను కోల్పోయి శరీరము శుష్కించి నా మలమూత్రాలతో శయ్య మలినమైన ఆ కష్టాన్ని ఎలా సహించావో కదా. ఎవ్వరూ అలాంటి బాధను సహించరు. తల్లి పుత్రుడి కోసం ఎంతటి గొప్ప కష్టాన్నైనా భరిస్తుంది. అటువంటి తల్లి రుణాన్ని తీర్చుకోగలమా? తీర్చుకోలేము. నీకు నా యొక్క నమస్కారములు. శ్లోకం 4. గురుకులముపసృత్య స్వప్నకాలే తు దృష్ట్వా యతి సముచితవేషం ప్రారుదోత్వముచ్చైః గురుకుల మధ సర్వం ప్రారుదత్తే సమక్షం సపతి చరణయాస్తే మాతరస్తు ప్రణామః. అమ్మా, నేను నీకు కలలో సన్యాసి వేషంలో కనపడేసరికి ఎంతో బాధపడి మా గురుకులానికి వచ్చి ఎంత పెద్దగా వగర్చావు. ఆ సమయంలో నీ దుఃఖము అక్కడి వారినందరినీ కలిచివేసింది. అంత గొప్ప మహిమాన్వితమైన నీకు నా ప్రణామములు. నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. చివరి శ్లోకం. న దత్తం మాతస్తే మరణ సమయే తుయమపి వా స్వధావానో దత్తా మరణ దివసే శ్రాద్ధ విధినా. న చత్వా మాతస్తే మరణ సమయే తారకమనురకాలే సంప్రాప్తే మయి కురు దయాం మాతురతులాం.
అమ్మా, సమయం మించిపోయినాక వచ్చాను. నీ మరణ సమయంలో నీ గొంతులో కొంచెం నీళ్లు కూడా పోయలేకపోయాను. సన్యాసినైన నేను శ్రాద్ధ విధిని అనుసరించి స్వధాను కూడా ఇవ్వలేను. ప్రాణం పోయే సమయంలో నీ చెవిలో తారక మంత్రాన్ని కూడా చదవలేదు. నన్ను క్షమించి నాయందు దేనితోటి సమానము కాని దయ చూపించు తల్లి. వందనాలు.